Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనం చిన్నప్పుడు ఆడుకున్న కొన్ని గేమ్స్ ఉండేవి కదండి, ఆ గేమ్స్ను చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలందరము నేను కలిసి ఈ గేమ్ ఆడామండి. ఈ గేమ్ను మాత్రం ఇక్కడ ఉన్న పిల్లలు చాలా కష్టపడి నేర్చుకున్నారండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కువగా గేమ్స్ అంటే మొబైల్లోనే ఆడుతున్నారు కదా. ఒకప్పుడు ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఉండేవి. అవుట్డోర్ గేమ్లలో మనం చిన్నప్పుడు ఆడుకున్న గేమ్లలో తొక్కుడు బిల్ల ఒకటండి. ఈ తొక్కుడు బిల్లను ఆడడానికి ఇలా పెద్ద బాక్స్ గీసేవాళ్ళమండి. పెద్ద బాక్స్ గీసేసి, బాక్స్ గీసిన తర్వాత మధ్యలో నిలువుగా ఒక లైన్ గీయాలి. నిలువుగా లైన్ గీసిన తర్వాత కూడా మళ్ళీ అడ్డంగా లైన్స్ అన్నీ గీయాలండి. ఇలా ఫోర్ బాక్సెస్ వచ్చేలాగా గీతలు గీసుకోవాలి. గీతలు గీసాక ఒక పెంకు కానీ చిన్న బండరాయి లాంటిది రౌండ్ది ఏదైనా ఒకటి ఫస్ట్ ఒక బాక్స్లో వేయాలండి. మొదటి బాక్స్లో వేసిన తర్వాత ఆపోజిట్ బాక్స్ దగ్గరికి వెళ్ళి అన్ని నాలుగు బాక్సుల నుండి కాలు కింద పెట్టకుండా కుంటుకుంటూ వెళ్ళాలి. తర్వాత బయట కాళ్ళు పెట్టచ్చు. నెక్స్ట్ బాక్స్లలో నుండి కుంటుకుంటూ వెళ్ళి ఫస్ట్ బాక్స్లో వేసిన కాయిన్ను ఇలా కింద పెట్టకుండా నెట్టాలండి. కాయిన్ను నెట్టి బయట ఆ కాయిన్ పైన తొక్కాలి. నెక్స్ట్ ఈ పిల్లలందరూ ఆడుతున్నారండి. ఎవరైతే కాలు కింద పెట్టినా కానీ లేదా ఆ గీత పైన కాలు పెట్టినా కానీ అవుట్ అయినట్టే. ఈ కుంటుడు బిళ్ళలో ఇదే కాదండి, ఇంకా ఇల్లులాగా గీసి ఇంట్లో కాళ్ళు పెట్టొచ్చని, నెక్స్ట్ రైటా రాంగా అనే గేమ్ కూడా ఇందులో ఉంటుందండి. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఈ వీడియో చూస్తుంటే మీకు చిన్ననాటి మెమొరీస్ ఏమైనా గుర్తొచ్చుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మిస్ అవుతున్నామండి చిన్నప్పటి గేమ్స్ అయితే. ఇప్పుడు ఎక్కువగా మొబైల్లోనే గేమ్స్ ఆడుతున్నారు కదా, ఇండోర్ గేమ్ అయినా అవుట్డోర్ గేము. ఈ గేమ్స్ వల్ల పిల్లలందరికీ యోగా అండ్ ఎక్సర్సైజ్ కూడా చేసినట్టు ఉండేది, ఎంటర్టైన్మెంట్ కూడా దొరికేది. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు అండి.
ఓకే, ఆగు. రైట్ రాంగ్? రైట్.
తొక్కుడు బిళ్ళ గేమ్లో రైట్ are wrong అనే గేమ్ ఉంటుందండి. ఈ గేమ్లో కళ్ళు మూసుకొని తల పైకెత్తి ఒక బాక్స్లో ఒక కాలు, మరొక బాక్స్లో ఇంకో కాలు పెట్టి ఇలా రైట్ are wrong అనుకుంటూ వెళ్ళాలండి. గీత తొక్కకపోతే రైట్, గీత తొక్కితే రాంగ్ అని అవుట్ అయిపోయినట్టు. ఈ తొక్కుడు బిళ్ళలోనే ఒక బాక్స్లో ఇంటూలాగా గీత గీసుకునే వాళ్ళమండి. అది హోమ్ అనే వాళ్ళము. ఆ హోమ్లో కుంటాల్సిన అవసరం లేదు, రెండు కాళ్ళు కూడా ఆ బాక్స్లో పెట్టుకోవచ్చు.
Wrong out. Right.
Right
Right.
right.
Right. Right.
చిన్నప్పుడు ఆడిన గేమ్లో ఇదొక గేమ్ అండి. చూడగానే మీకే అర్థమైపోయి ఉంటుంది ఏ గేము అని. ఇలా పిల్లలందరూ రౌండ్గా కూర్చోవాలి. రౌండ్గా కూర్చున్న తర్వాత కనిపించకుండా తలలన్నీ ఇలా కిందికి పెట్టుకోవాలండి. ఎవరో ఒకరు కర్చీఫ్ పట్టుకొని ఇలా వాళ్ళ చుట్టూ రౌండ్గా తిరిగి ఒకరికి వేస్తారు. ఎవరికైతే వేస్తారో వాళ్ళు ఆ కర్చీఫ్ను తీసుకుని రౌండ్గా తిరగాలి. ఆ కర్చీఫ్ వేసినప్పుడు చూడకపోతే పక్కన వాళ్ళు చూస్తే పక్కన వాళ్ళు తీసుకుని వాళ్ళ చుట్టూ రౌండ్గా తిరిగి వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఒకరికి కర్చీఫ్ను వేస్తారు. ఇలా వాళ్ళు కూడా కర్చీఫ్ను తీసుకొని ఇలా రౌండ్గా వాళ్ళ చుట్టూ తిరిగి కర్చీఫ్ను వేయాలి. కర్చీఫ్ గేమ్ ఆడుతుంటే నాకు వేయి నాకు వేయి అని ఇలా అడిగి మరీ వేయించుకునే వాళ్ళమండి.
తర్వాత నాకే నాకు వేయాలి. అది నాకు
నీకు కాదు, ఒక్కొక్కరికి.
అని నాకే అని.
చిన్ననాటి జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని నేను ఈ వీడియో చేశానండి. నా ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel అండి. చిన్ననాటి కాలంలో ఆడిన మరికొన్ని గేమ్స్ని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thank you everyone for watching my videos అండి. Please support me guys.
Raj Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.